గత కొంతకాలం నుంచి కొనకండ్ల రాజేష్ అనే అతను ఎస్సీ ఎస్టీల పైన కులం పేరుతో దూషిస్తూ అనేకమైనటువంటి మనం చెప్పలేని భాషలో తన యొక్క దురహంకారాన్ని మాట్లాడుతూ మాదిగలు అంటే చాలా చులకన భావంతో మాట్లాడుతున్నాడు. ఈయన పైన అనేక రెండు మూడు కేసులు కూడా ఉన్నాయి. తర్వాత రెండు మూడు వేరే సివిల్ కేసులు కూడా ఉన్నాయి. ఈయన పైన కోర్టులో కేసులు ఉన్నాయి. ఈయన మళ్ళీ నూతనంగా జిల్లా బీజేపీ అధ్యక్షుడిగా ఎన్నిక చేయడం జరిగింది. ఇటువంటి వాళ్ళు సమాజానికి ఏం మెసేజ్ పంపాలని, ఈ వర్గాలపైన ఈయనకున్నటువంటి కక్ష ఏమిటి అనేది అర్థం కాలేదు. కాబట్టి ఈయన పైన ఎస్సీ ఎస్టీ కేసు పెట్టాలనే ఉద్దేశంతో మేము ఈరోజు పోలీసు వారికి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో ఇప్పటి నుంచి అయినా రాజేష్ పద్ధతులు మార్చుకొని ఎస్సీలను దురహంకారంగా పద్ధతులు మాట్లాడకుండా, కులం పేరుతో మాట్లాడకుండా సమాజానికి తన యొక్క మెసేజ్ను మంచిగా ఉంటే, ఈ మధ్య కాలంలో బీజేపీ అనేక మంది వర్గాలు, ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలు బీజేపీ పైన, దేశ భద్రత కోసం మోడీ గారు చేస్తున్న ప్రభుత్వం పైన మద్దతు ఇస్తూ మోడీ గారికి జయం చేకూరుతూ ఉన్నటువంటి ఈ సందర్భంలో ఇటువంటి వాడి నాయకుడు జిల్లా నాయకుడు అయితే రాబో కాలంలో భవిష్యత్తులో అనేకమైన కులాలపైన, అంటే అణగారిన వర్గాలపైన ఇతని యొక్క దురహంకారాన్ని ప్రదర్శిస్తాడు. కాబట్టి భవిష్యత్తులో ఇటువంటి నాయకుడిని జిల్లా అధ్యక్షుని చేస్తే మేము విడతల వారీగా ధర్నాలు దీక్షలు చేస్తాం. కాబట్టి ఈయన పైన యాక్షన్ తీసుకొని ప్రభుత్వం పోలీసు వారు కూడా అవసరమైతే ఆయన పైన ఎస్సీ ఎస్టీ కేసు కట్టాలని మీ ద్వారా విన్నవించుకుంటున్నాం. ఎస్సీ మాది కులం పేరు పెట్టి దూషిస్తున్నాడు వ్యక్తి శ్రీకాంత్ అనే వ్యక్తి పైన పక్కనుంటూ శ్రీకాంత్ను పక్కన తోసేస్తూ ఆయన కులాన్ని చూపించకుండా, తన వ్యక్తిని చూపించకుండా అతని పేరు దూషిస్తూ కులం పెట్టి దూషించినాడు. ఈ రికార్డింగ్ కూడా వీడియో ఆడియో రికార్డింగ్ పాటు ఇతర అతను రహస్యంగా చేస్తున్నటువంటి అన్ని అరాచక రికార్డులు మా దగ్గర ఉన్నాయి. శ్రీకాంత్ పైన మేము కంప్లైంట్ చేశాము రూరల్ పోలీస్ స్టేషన్లో. సార్ కూడా స్పందించినారు. ఎస్పీ గారు కూడా సోమవారం రోజున గతం మినిస్టర్ గారికి ఇస్తాం, జిల్లా అధ్యక్షుడు గారికి సందిడి శ్రీనివాసరెడ్డి గారికి ఇస్తాం, రాష్ట్ర బీజేపీ కమిటీ కూడా ఫిర్యాదు చేస్తామని మీ